పేరు పంచకర్ల శ్రీనివాసరావు అండి. ఈ హెచ్ఆర్సీకి నన్ను కృష్ణా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చేసినందుకు మన వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటూ, ఈ హెచ్ఆర్సీలో నేను చాలా నిస్వార్థంగా నిజాయితీగా వర్క్ చేయాలని, అలాగే చాలామంది సభ్యుల్ని జాయిన్ చేసుకుని ఇప్పుడు మన సార్ చెప్పినట్టు అన్ని కార్యక్రమాలు కూడా మంచిగా చేయాలని సదుద్దేశంతో నేను ఈ హెచ్ఆర్సీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. కృష్ణా జిల్లా ప్రెసిడెంట్గా నేను చాలా పర్ఫెక్ట్గా న్యాయం చేయగలనని, చేస్తానని కూడా నేను సమావేశంలో తెలియపరుచుకుంటున్నానండి.
ఏ ఫోటోలు తీ, పేపర్ కావాలి. ఫోటోలు తీసారా? కిషోరు, నాకు రెండు మూడు ఫోటోలు తీ, ఒక పేపర్ కావాలి. ఫోటోలు ఇవే ఇందా. అందరూ వచ్చారు.
ఫోటో షేర్ చేస్తారా?
మేము పేపర్ ఇస్తాం.
అదే అదే.
మాకు కూడా షేర్.
మీ బాజీ గారు లైన్లో అందువల్ల ఇబ్బంది.
మేము
Thank right.
Okay.
Yelamuri Rangayya Naidu, Nellore జిల్లా Human Rights Council of India ఆంధ్రప్రదేశ్కి జనరల్ సెక్రటరీ.
సార్, ఇప్పుడు దీంట్లో అన్న మెంబర్షిప్ తీసుకుంటాగా అన్న మీరు?
మెంబర్షిప్ తీసుకోవచ్చు.
అదే.
500 రూపాయలతో మా మెంబర్షిప్ ప్రతి వాళ్ళకి ఇస్తాం. మరి వాళ్ళకి ఒక కార్డు కూడా ఇస్తాం మా సభ్యత్వానికి. ఆ కార్డు ఉన్న వ్యక్తులకి మా హెచ్ఆర్సీ తరపున హెడ్ ఆఫీస్ ద్వారా కరస్పాండింగ్ జరుగుతుంది. వాళ్ళకి ఏదైనా కావాల్సిన గ్రూప్లో పెట్టుకునే అవకాశం ఉంటుంది. మాకు ఈ సమస్య ఉందంటే వెంటనే వాళ్ళు స్పందించి వాళ్ళకి ఇమీడియట్గా అది లోన్లు కానీ లేదా వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ ఏదైనా కూడా వెంటనే హెచ్ఆర్సీ ద్వారా ప్రయత్నించి వాళ్ళకి చేస్తున్నాం. ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. చాలామంది పేషెంట్లకి చేస్తున్నాం. ఇంకా చాలా చేయాలని ముందుకెళ్ళాలని ఆలోచిస్తున్నాం.
మెంబర్షిప్కి మినిమం క్వాలిఫికేషన్ ఏంటి సార్?